శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. పూర్వం సూర్యుడి కుమారుడైన వైవస్వతు మనువు అనే మహారాజు ఉండేవాడు. మహా సంస్కారవంతుడు, క్షమాగుణం కలిగినవాడు. ఒకనాడు ఆ మనువు తన రాజ్యాన్ని కుమారులకు అప్పగించి వైరాగ్య భావంతో మలయ పర్వతం మీదకు వెళ్ళి దీర్ఘంగా తపస్సు చేయడం ప్రారంభించాడు. అలా పది లక్షల సంవత్సరాలు గడిచిపోయాయి. అతడు తీవ్రమైన తపస్సుకు మెచ్చుకొని బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకోమని అడిగాడు. మనువు ఆయనకు నమస్కరించి, స్వామి, ప్రళయకాలంలో స్థిర చర ప్రాణులందరినీ రక్షించే శక్తి నాకు ప్రసాదించు అని కోరుకున్నాడు. ఆయన తథాస్తు అని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. అలా కొంతకాలం గడిచింది. ఒకనాడు మనువు పితృతర్పణం చేయడానికి ఒక నది ఒక నదికి వెళ్ళి దోసిలిలో నీటిని తీసుకున్నాడు. ఆ దోసిలిలోకి ఒక చేప పిల్ల వచ్చింది. ఆయన దాన్ని రక్షించాలని అనుకుని తన కమండలంలో వేశాడు. తిరిగి మర్నాడు ఉదయం అయ్యేసరికి ఆ మత్స్యం పెరిగిపోయి కమండలం నుంచి తల పైకెత్తి రక్షించు రక్షించు అని పలికింది. వెంటనే దాన్ని బయటికి తీసి పెద్ద పాత్రలో వేశాడు. తిరిగి ఆ చేప ఒక్క రోజులో ఆ పాత్రను మించి పెరిగిపోయింది. రాజా రక్షించు అని కేకలు వేసింది. మనువు దాన్ని చూసి ఆశ్చర్యపోతూ దానిని బావిలో పడేశాడు. అక్కడ కూడా ఇంతే, ఒక్క రోజులోనే బావి సరిపోనంతగా పెరిగింది. తిరిగి దాన్ని చెరువులో వేశాడు. అక్కడా అంతే. అక్కడ నుంచి నదిలో ఆ చేపను వదిలిపెట్టాడు. మర్నాటికల్లా యథావిధిగా నదిని మించిపోయింది ఆ చేప. ఈ తతంగం అంతా చూస్తున్న మనువునకు ఈ మాయ ఏమిటో అర్థం కాలేదు. చివరికి ఆ చేపను సముద్రంలో పడేశాడు. అది ఆ సముద్రమంతా వ్యాపించింది. ఒక చిన్న పిల్లలాగా తన చేతిలోకి వచ్చిన ఆ చేప మహామత్స్యంగా సముద్రాన్నంతా ఆక్రమించడం చూసి ఒక్కసారిగా మనువుకు భయం వేసింది. ఆ మహామత్స్యంతో, ఎవరు నీవు? రాక్షసుడివా లేక భగవంతుడివా? అలా కాకపోతే ఇంత విశాలంగా ఎలా పెరగగలిగావు? బహుశా నీవు శ్రీమన్నారాయణుడివే అయ్యుంటావు. స్వామి స్వామి నీవు ఈ మత్స్య రూపాన్ని ధరించి ఎందుకు నన్ను పరీక్షిస్తున్నావు అని ప్రశ్నించాడు. ఆ మత్స్యం మనువుతో, రాజా, నీవు సత్యం గ్రహించావు. అతి తొందరలోనే మహాప్రళయం సంభవించబోతుంది. ఈ పర్వతాలు, భూమి, నగరాలు అన్నీ నీటిలో కలిసిపోతాయి. అదిగో సముద్రంలో కనిపిస్తున్న ఆ మహానౌకను చూశావు కదా, అది జీవులను రక్షించడానికి దేవతల చేత నేనే నిర్మింపచేశాను. స్వేదజాలు, అండజాలు, దోమలు, పక్షులు, ఉద్భిజాలు నేల నుంచి పుట్టేవి చెట్లు, మొక్కలు, అలాగే జరాయజాలు ఇవన్నీ భీకరమైన గాలికి నశించిపోతాయి. కనుక నీవు వీటిని నౌకలో చేర్చి ఆ నౌకను నా కొమ్మకు కట్టు. ప్రళయం ముగిసిన తర్వాత తిరిగి ఆవిర్భవించే నూతన ప్రపంచానికి నువ్వే ప్రజాపతివై సకల దేవతల చేత పూజింపబడతావు అని పలికాడు. మత్స్య రూపంలో ఉన్న మహావిష్ణువు మాటలు విన్న మనువు ఆయనతో, ప్రభు శ్రీహరి, ఎన్ని సంవత్సరాల తర్వాత ప్రళయం వస్తుంది? నేను ప్రాణులందరినీ ఎలా రక్షించగలను? తిరిగి నిన్ను ఎలా చేరుకోగలను అని ప్రశ్నించాడు. మహారాజా, నేటి నుంచి భూమండలంలో అనావృష్టి ప్రారంభమవుతుంది. వందల సంవత్సరాల వరకు ఇది కొనసాగుతుంది. ఆ కరువుకి ఎందరో మరణిస్తారు. తర్వాత సూర్యుడు నిప్పు కణికల్ని భూమి మీదకి వర్షిస్తాడు. ఆ వేడికి అల్ప ప్రాణులన్నీ కూడా నాశనమైపోతాయి. ప్రళయకాలంలో సముద్రం నుంచి బడబాగ్ని విజృంభిస్తుంది. పాతాళం నుంచి అగ్ని పైకి వెలువడుతుంది. అదేవిధంగా శివుడి మూడో కంటి నుంచి భయంకరమైన జ్వాలలు ఎగసి అన్ని లోకాల్ని భస్మం చేస్తాయి. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో అపార జలరాశిలో స్థిరంగా ఈ మహానౌక నిలిచి ఉంటుంది. అనేక లోక బీజాల్ని తీసుకువచ్చి నేను చెప్పిన విధంగా వాటిని సంరక్షించు. అలాగే నేను చెప్పిన జీవుల్ని కూడా నౌకలోకి ఎక్కించి ఆ నౌకను నా కొమ్ముకు తగిలించు. నేను నౌకను రక్షిస్తాను. మహారాజా, అవాంతర ప్రళయంలో అన్ని జీవరాశులు, దేవతలు నశించినప్పటికీ నీవు ఒక్కడివే జీవించి ఉంటావు. నీతో పాటు సూర్యచంద్రులు, స్వర్గ మర్త్య పాతాళ బ్రహ్మలోకాలు, బ్రహ్మదేవుడు, నేను, నర్మదా నది, మార్కండేయ మహర్షి, పరమేశ్వరుడు, వేదాలు, పురాణాలు, ఇతర మహావిద్యలు నిలిచి ఉంటాయి. ఈ విధంగా మత్స్యావతారుడు మనువుకి బోధించి అదృశ్యమయ్యాడు. మహావిష్ణువు చెప్పినట్టే ప్రళయకాలం ప్రారంభమైంది. స్వామి చెప్పిన ప్రకారం ఆ మహాజలధిలో పెద్ద కొమ్ముతో ఉన్న మహామత్స్యం ఆవిర్భవించింది. అలాగే మహానౌక కూడా కనిపించింది. ఆదిశేషుడు ఒక తాడులా మారి మనువు దగ్గరికి వచ్చాడు. మనువు ఆ తాడుతో నావను మహామత్స్యం కొమ్ముకు తగిలించాడు. దమనకుడు అనే అసురుడు పడవ నుండి వేదాలను దొంగిలించాడు. ఆ అసురుడు సముద్రం కింద ఒక శంఖంలో ఆశ్రయం పొందాడు. ఆ అసురుడిని సోమకుడు అని కూడా పిలుస్తారు. శ్రీ మత్స్యుడు అసురుడి కోసం వెతికి వానిని చంపాడు. అతను వేదాలను తిరిగి పొంది మనువు దగ్గరకు తీసుకువచ్చాడు. నారాయణుడికి నమస్కరించి ఆ మత్స్యం కొమ్ము మీద నిలిచాడు. క్రమక్రమంగా ప్రళయం ముగిసిపోయింది. కొత్త యుగం ఏర్పడింది.
మార్గశిర మాసంలో శుద్ధ ద్వాదశి రోజునే శ్రీహరి మత్స్యావతారాన్ని స్వీకరించినట్లు తెలుస్తుంది. అందుకే ఈ రోజును మత్స్య ద్వాదశిగా జరుపుకుంటారు.